Welcome to DY news.
Bahujan Samaj party కార్యాలయంలో విలేకరుల సమావేశం. పల్లె పల్లెలో ఇంటింటికి బీఎస్పీ కార్యక్రమంలో 80,000 కుటుంబాల ప్రజల్లో విశేష స్పందన. బీఎస్పీ ఎమ్మెల్యే అభ్యర్థి లక్కెపోగు వందన కుమార్. తిరువూరు నియోజకవర్గం 80,000 కుటుంబాలను కలిసి బీఎస్పీ పార్టీ సిద్ధాంతాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాము. బీఎస్పీ అంటే ఏముందిలే అని మా పార్టీని చులకన చేసిన పార్టీలు ఈరోజు మమ్మల్ని చూసి భయపడే పరిస్థితి తెచ్చాం. అంబేద్కర్ భావజాలాన్ని అన్ని వర్గాల ప్రజల్లోకి తీసుకువెళ్లాం. తిరువూరులో పోటీలో ఉన్న ధనిక వర్గ దురహంకార పార్టీలకు పెత్తనం చేసే రోజులు పోయాయి. 30 ఏళ్లు ఒక పార్టీలో ఉండి అధికార దాహంతో నిమిషాల్లో పార్టీ మారిన వ్యక్తి ప్రజలకు ఒరగబెట్టిందేమీ లేదు. మరో పార్టీ అభ్యర్థి అమరావతి ఉద్యమం పేరుతో రాష్ట్రం కేవలం రెండు కుటుంబాలు, రెండు కులాల ఆధిపత్యం ఈ రాష్ట్రాన్ని, తిరువూరు నియోజకవర్గాన్ని నాశనం చేశాయి. పెత్తందారుల చేతుల్లో రిజర్వ్డ్ నియోజకవర్గ ఎమ్మెల్యేలు బానిసలుగా మారి పేద ప్రజల జీవితాలను నాశనం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు రామకృష్ణ, జిల్లా నాయకులు దేవా, నియోజకవర్గ నాయకులు పత్తిపాటి మల్లన్న, ఏసుపాదం, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గత కొంతకాలంగా ఈ పార్టీ అంటే బహుజన్ సమాజ్ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు మేము రకరకాల ప్రయత్నాలు చేశాం. దానిలో భాగంగా కొన్ని కొన్ని సమావేశాలు, పెద్దవి చిన్నవి సమావేశాలు పెట్టుకుంటూ వచ్చాం. అవి చాలవనే ఉద్దేశంతో ఇంటింటికి ప్రచారం చేయాలనే నిర్ణయం తీసుకొని గత 4 నెలలుగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 89,000 కుటుంబాలని మేము 80,000 కుటుంబాలకు పైగా మా కార్యకర్తలతో ప్రతి ఇంటిని తడిమి సందర్శించి ఈ పార్టీ యొక్క సిద్ధాంతం చెప్పడం జరిగింది. అలాగే ఈ పార్టీ నుంచి ఎవరైతే కంటెస్ట్ చేస్తున్నారో ఆ కంటెస్ట్ చేస్తున్నటువంటి క్యాండిడేట్ యొక్క నేపథ్యం కూడా ప్రజలకు వివరించడం జరిగింది. అలాగే ఈ పార్టీ వస్తే ఏం చేస్తుంది అనే అంశం కూడా మేము ప్రధానంగా ఈ 3 పాయింట్లని ఎజెండాగా పెట్టుకొని ప్రతి ఇంటికి తిరిగి పక్కాగా ప్రతి ఇంటికి తిరిగాము. తిరిగి మా కార్యకర్తలందరూ కూడా ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. మొదట్లో మేము వచ్చినప్పుడు ఈ పార్టీలో ఏముందండి, ఈ పార్టీలో ఎందుకు మీరు కంటెస్ట్ చేస్తున్నారని అడిగిన వాళ్ళు ఆ తర్వాత కొద్ది కాలం తర్వాత ఈ పార్టీ ఏంటి ఇంత స్పీడ్గా ఉందని అనుకున్నటువంటి సందర్భాలు వచ్చినాయి. ఆ తర్వాత మీరు ట్రయాంగిల్ క్రియేట్ చేశారని కొంతమంది అన్నారు. ఇప్పుడు మరికొంతమంది ఈ నిన్న మొన్న ఇప్పుడు మీరే ప్రచారంలో ముందున్నారు సార్, ప్రచారంలో ఇప్పుడు మీరు టక్లో ఉన్నారు, ఇప్పుడు నువ్వా నేననే పద్ధతిలో మీరు సెకండ్లో ఉన్నారని కొంతమంది అన్నారు. మేమేమంటున్నామంటే సెకండ్లో ఉండటం కాదు, లేకపోతే ఇంకొకరిని గెలిపించడం కోసమో ఈ బహుజన సమాజ్ పార్టీ రాలేదు.